హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తు ఉన్నాం. పిల్లల్ని తీసుకొని పార్క్ వచ్చినాం. రోజు చదువురి చదువురి, రాయర్రి రాయర్రి అని ఊకే ఇబ్బంది పెడతాం కదా, ఈ ఒక్క రోజన్నా వాళ్ళను హ్యాపీగా విడిచిపెడదామని ఇది పార్క్కి తీసుకొచ్చినాం. ఫుల్ ఎంజాయ్ చేస్తారు పిల్లగాళ్ళు అయితే. వాళ్ళతో పాటు నేను కూడా చిన్న పిల్లలకి ఎంజాయ్ చేస్తాను. రాండ్రి, మస్తు ఉన్నది పార్క్ అయితే, హైలైట్ ఉంది.
అర్రే ఏంది ఈమె గోడ దునుకుతాంది అనుకుంటారా? నాకు కూడా గోడ దునకడం ఫస్ట్ టైం. యాక్చువల్లీ గోడ ఎందుకు దునుకుతానంటే పొద్దున్నే వచ్చినాం, పార్కింగ్ ఓపెన్ చేయలేదు. మీకు కూడా లైఫ్లో ఇట్లాంటి ఎక్స్పీరియన్సెస్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఎప్పుడు ఇంట్లోనైనా అప్పుడప్పుడు పిల్లల్ని ఇట్లాంటి పార్క్లకు తీసుకురావాలి, వాళ్ళతో పాటు మనం కూడా ఎంజాయ్ చేయాలి. ఏమంటారు? సమ్మర్ వచ్చింది కదా, మార్నింగ్ కానీ ఈవినింగ్ మాత్రమే ఇట్లాంటి ప్లేసులకి పిల్లల్ని తీసుకొని రండి. పాప మా బుడ్డిది మస్తు భయపడుతుంది జారనికే. జోక్ ఏంటంటే నాకు కూడా భయమే,
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
నిజంగానే భయం అండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుండి ఇట్లాంటి వాటిలో ఆడలేదు. అందుకే నా పిల్లలు కూడా అట్లా కావద్దని చెప్పి జారిపిస్తున్నా. ఇక్కడ పెయింటింగ్స్ కూడా ఉన్నాయి, ఒక్కొక్క పెయింటింగ్ మీకు చూపిస్తా.
మనం చిన్నప్పుడు ఆడుకున్న ఆటలన్నీ ఇక్కడ పెయింటింగ్ వేసారు. ఇక్కడ ఉన్న ఆటలన్నీ మీరు ఆడినరా లేదా అనేది కామెంట్ చేయరు నాకు. ఇది పల్లి, అది బొంగురాలాట, అది ఎక్కి దునుకుడు. ఇదైతే షిర్రగోన ఆట, నాకు మస్తు గుర్తున్నది, చిన్నప్పుడు మస్తు ఆడేది. షిర్రగోన ఎంతమంది ఆడారో కామెంట్ చేయర్రి. ఇది స్కిప్పింగ్, గోళీలాట. ఇక్కడ పెయింటింగ్స్ అన్నీ చూసారా ఎంత గమ్మత్తున్నాయో. ఈ పెయింటింగ్స్ అన్నీ చూస్తా అంటే పల్లెటూరు వాతావరణం గుర్తుకొస్తుంది కదా మీకు కూడా. ఈ పెయింటింగ్ అయితే స్నేహానికి గుర్తుగా అని చెప్పచ్చు. అండ్ చిన్నప్పుడు వర్షం పడితే పడవలు చేసుకొని ఆడేది. మీలో ఎంతమందికి పడవలు చేసుడచ్చు కామెంట్ చేయరు. ఇగో ఇది కూడా ఆడినాం. ఇందులో మేము ప్రతి ఒక్క ఆట నేనైతే ఆడినా. మరి మీరేమేమి ఆటలు ఆడారో కూడా కామెంట్ చేయర్రి. మీరు ఏం ఆటలు ఆడారో తెలుసుకోవాలని నేను కూడా అనుకుంటాను. ఇగో పీకలాట, బుగ్గలు వస్తాయి. ఇగో గీ ఆట కూడా నేను ఆడినా, కానీ ఈ ఆట పేరేంటో నాకు గుర్తొత్తలేదు. ఈ ఆట పేరేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయర్రి. ఒక్కొక్క పెయింటింగ్ అయితే మనసును కదిలిస్తుంది, అంత మంచిగా ఉన్నాయి ఆటలు. టైర్ ఆట, ఇంట్లో సైకిళ్ళు ఖరాబ్ అయితే ఆ సైకిల్ టైర్ తీసుకొని ఆట ఆడేది రోడ్ల పొంటి. ఇది కుంటుడు బిచ్చ, ఇది ఆడోళ్ళు ఆడుకునే ఆట, తొక్కుడు బిల్ల. ఇగో కళ్ళ గంతలు. ఇగో ఈ ఆట కూడా ఆడినాం మేము, గాలిపటాలు ఎగిరేసుడు. సింగరేణికి సంబంధించిన పెయింటింగ్ కూడా వేసారు, ఎందుకంటే బొగ్గు లేకపోతే మనకు కరెంట్ ఉండదు. పెయింటింగ్లే కాదు, ఇక్కడ పూల చెట్లు కూడా మస్తు పెట్టిర్రు. ఎంత గమ్మత్తున్నాయో పూలు, ముద్దుగున్నాయి. పూల చెట్లే కాదు, ఇక్కడ షో చెట్లు కూడా పెట్టిర్రు. ఇదైతే డిసెంబర్ పూల చెట్టు. మేము స్కూల్కి పోంగా జడ్లల్లో పెట్టుకొని పోయేటోళ్ళం.
అరే వా, గీ ఫ్లవర్స్ చూసిర్రా, మస్తున్నాయి కదా. పింక్ కలర్లో చిన్న చిన్న గమ్మతున్నాయి. అరే తెల్ల కలర్లో కూడా ఉన్నాయి. ఇవే పూలు ఎర్ర కలర్లో కూడా ఉన్నాయి. చిన్న చిన్నగా కలర్ కలర్ మస్తు కొడుతున్నాయి. ఇక్కడికి పిల్లలు ఆడుకోవడానికే కాదు, పెద్దవాళ్ళు వాకింగ్ కూడా వస్తారు. వాకింగ్ చేయడానికి ప్లేస్ కూడా ఉంచారు. ఓవరాల్ గా పార్క్ చాలా బాగుంది, మొత్తం చూపిస్తా మీకు.
Same flowers but different colours, ఎంత బాగున్నాయి అసలు. బాగుంది, నాకు చాలా ఇష్టం ఈ కలర్.
వావ్, ఎంత బాగున్నాయి ఈ ఫ్లవర్స్ అసలు.
పూలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు నాకు తెలిసి, అన్ని రకాల పూలు ఉన్నాయి.
మరి డాడీ ఉన్న రిషాన్ మా కాంపిటీషన్ పెట్టుకున్నారు. ఎవరు ఫస్ట్ వస్తారు రాండ్రి. రిషాన్ ఇంతకుముందు భయపడేటోడు ఇప్పుడు ఫ్రీగా జారుతాండు. భయం కూడా పోతుంది పిల్లగాళ్ళకి సోంటి ఆడతా అంటే. ఎక్కెక్కు ఫాస్ట్. ఏయ్, ఇంతకుముందు అసలు ఎక్కకపోయేది, భయపడేది. ఇప్పుడు అత్త అంటే అత్త అంటే ఆడతా అంటే ఆడతా అంటే అలవాటు అయిపోయింది, భయం పోయింది. Very good, come on Rishan, fast. ఏయ్ ఏయ్, అసలు జారకనే పోయేది, ఇప్పుడు ఎట్లా జారుతాడేమో నాకే షాక్ అవుతాను. భయస్తుడు బాగా రిషాన్. ఫస్ట్ పాప మస్తు జారేది, ఇప్పుడు పాపనే భయపడుతుంది. అయ్యో,
చిట్టాలు రివర్స్ ఎక్కురా. అటు సైడ్ మొత్తం ఎక్కుతుంది అది.
రివర్సే ఈ చిట్టుతల్లి మొత్తం రివర్స్, ఎవ్రీథింగ్ రివర్స్, రివర్స్ ఎక్కుతాంది. అయ్యో జాతవే వాము, ఇంద్ర జిత్తులు ఉన్నారు వీళ్ళు నిజంగా.
అరే ఏంట్రా ఇది?
ఎక్కింది మొత్తానికైతే. ఇక జారుగా మరి కిందికి జారు జారు, ఎక్కువగా జారాలి. ఏ సాలే, పూజ చేసినావా రిషాన్ ఉష్కతోని? ఏ జారు మంచిగా. మా చిన్నప్పుడు గిసొంటి ఏం లేవు, చిన్న చిన్నగా ఉండేటి, మనం మామూలుగా ఆడుకునేది. ఇప్పుడైతే పిల్లగాళ్ళకి మంచి కలర్ఫుల్గా ఉన్నాయి, ఇవైతే మస్తు ఆడుకుంటారు.
ఈ పూల చెట్లు మా ఇంట్లో కూడా ఉండే, పింక్ కలర్ ఉండే, గిన్ని కలర్లు లేవు. ఈ పార్కుల చెట్లను కూడా డిఫరెంట్ షేప్స్ లో పెట్టారు. ఇది హంస.
భలే ఉన్నది, గమ్మత్ ఉన్నాయి కా. వీటికి పూలు కూడా ఉన్నాయి. అమ్మో తొండ, వీటికి పూలు కూడా పూస్తున్నాయి, చిన్న చిన్న పూలు. నేను భలే పెట్టిర్రు, చుట్టూరంగా పూలు, దీని చుట్టూరు పూలు, మధ్యలో షో చెట్లు. చూస్తా అంటే చూడబుద్ధి అవుతుంది, మస్తు ఉన్నాయి పూలు అయితే. ఏ పోంగ రెండు చెట్లు దొంగతనంగా వీక్కొని కొంట పోతా, మా ఇంటికాడ పెట్టుకుంటా. ఇవి కూడా నాలుగు ఆకులు కొంట పోతా, తోటకూర ఆకులు కూర వండుకోవచ్చు. డాన్ is coming రే. మేము ఎక్కడుంటే నా తోక పట్టుకొని వస్తాడు రిషాన్, అట్టిగానే భయపడతాడు పాపం. ఎట్లెట్లనో జారిండి ఇవాళ. ఒకటే రకమైన పూలు కానీ వందల కలర్లు ఉన్నాయి ఇక్కడ. చూడటానికైతే మస్తు గమ్మత్ కనబడుతుంది. ఈ పార్కుకు మంచి అందాన్ని తెస్తానంటే ఈ పూలే. ఇగో ఇది కూడా హంస, హంసవాహనం.
పూలను చూస్తా అంటే మంచిగా కొడుతున్నాయి, అందుకే 2-3 రీల్స్ కూడా ఇక్కడ తీసుకున్నా నేను. ఏంది ఈమె ఇట్లా ఆడుకుంటుంది అనుకుంటుర్రా? ఎప్పుడు వంటలు చేసుడైనా అప్పుడప్పుడు ఇట్లాంటి పార్కులలో చిన్న పిల్లలకి ఆడుకోవాలనిపిస్తుంది. ఏజ్ పోతే మళ్ళీ రాదంటారు, కానీ తలుచుకుంటే ఏ ఏజ్లోనైనా ఎంజాయ్ చేయొచ్చు. ఎవరో చూస్తారు ఏమో అనుకుంటారని ఆలోచించొద్దు. ఎప్పుడు వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని పక్కోళ్ళ కోసమే ఎక్కువ బతికేస్తూ ఉంటాం, మన కోసం మనం ఏం ఎంజాయ్ చేయం. దేవుడిచ్చిన ఈ చిన్ని లైఫ్ని మనకు నచ్చినట్టుగా మనం ఎంజాయ్ చేయాలంతే. ఏమంటారు? ఇక మా పిల్లలేమో ఆట పెట్టారు ఉష్కెలా, కానీ ఎంత ఆడుకోండి అని విడిచిపెట్టినా కాసేపు నేను.
చాలా రోజుల తర్వాత ఉయ్యాలు ఊగుతానా, ఇప్పుడు స్కూల్ డేస్లు ఊగినా మళ్ళీ ఇప్పుడే ఊగుతానా.
ఈ పార్క్ నాకు చిన్నప్పటి జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసింది. మరి మీకు ఉయ్యాలుగుతుంటే గాల్లో తేలినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఉయ్యాలుగుతున్నా.
చిట్టాలి కిందికి ఉంది కారా, నీ లెక్కనే చిన్నగా కిందికి గమ్మత్తుంది అది. జోరున్నది చిట్టాలి, మంచి ఊగుతా. హలో జంపాలో, మళ్ళీ నా గుడికాడ పామున్నది చూసిరాపో.
అవన్నీ మీరు పెట్టిన కుప్పలేనా రా? అదేమాటరా?
1, 2, 3, 4, 5.
అవేంటి ఇల్లులా?
సార్, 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 ఏంటి సార్ అది?
పెద్దగైనాక కట్టి ఇక ఇప్పుడు కట్టినావు.
పార్కుతో పాటు ఇక్కడ ఓపెన్ జిమ్ కూడా ఉంది. ఎంత నీట్గా ఉన్నదో చూడుర్రి, మంచి కలర్ఫుల్గా కూడా ఉంది. రోజు చాలా మంది వస్తారు ఇక్కడికి. ఎండ బాగా కొడుతున్నదని అందరు వెళ్ళిపోయినరు.
ఆడి ఆడి అలసిపోయినరు. ఇక నీళ్ళు తాగుతాను, దమ్మొచ్చింది ఇక పిల్లకు, నీళ్ళు తాగుతాంది. నువ్వు తాగుతావా రిషాన్? మెల్లంగా మెల్లంగా తాగు, కుత్తుకే పడదు ఇక్క. బాటిల్ పట్టుకొని వచ్చిర్రు ఇక రాంగా. ఈ చెట్టు ఏదో భలే ఉన్నది. ఏం చెట్టు అంటే మా ఆయన పాము చెట్టు అన్నాడు. ఏం చెట్టు ఇది? పాము చెట్టు అట. ఇది పాములు ఎక్కడ డిజైన్ చేశారు కానీ పాము చెట్టు అయితే కాదు నాకు తెలిసి, అనకొండనట.
పార్క్ టోటల్ వ్యూ ఇట్లుంది. చాలా పెద్దగా ఉంది పార్క్. ఇది మంచిర్యాల రామ్ నగర్ లో ఉంది. హాలిడేస్ వచ్చినప్పుడు మాత్రం ఉష్కపోతే రాలనంత మంది ఉంటారు ఇక్కడ. చూసిరు కదా మా వీడియో ఎట్లుందో కామెంట్ చేయరి. Please like, share and subscribe.